ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్. మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాలో ఈరోజు పర్యటిస్తున్నారు. సైబర్ నేరాలతో పాటు గంజాయి నిర్మూలనను సవాలుగా తీసుకోవాలని హోంమంత్రి వంగలపూడి అనిత పోలీసులకు పిలుపునిచ్చారు. ఎన్డీఏ కూటమి నాయకత్వంలో సూపర్ 6 పథకాలు అన్నీ అమలు చేస్తామని భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ ప్రజాహితంగా ఉందని బీజేపీ రాష్ట అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. రాష్ట సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు రాష్టంలో ఈ రోజు నుంచి నూతన మోటారు వాహన చట్టం అమల్లోకి రానుంది. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాలో ఈరోజు పర్యటిస్తున్నారు. గంగాధర నెల్లూరు మండలంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్దిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయనున్నారు. అనంతరం 10 సూత్రాలతో భాగంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ను ముఖ్యమంత్రి పరిశీలించనున్నారు. అలాగే ప్రజావేదిక సభ నుంచి స్థానిక ప్రజల్ని ఉద్దేశించి చంద్రబాబు మాట్లాడనున్నారు. సైబర్ నేరాలతో పాటు గంజాయి నిర్మూలనను సవాలుగా తీసుకోవాలని హోంమంత్రి వంగలపూడి అనిత పోలీసులకు పిలుపునిచ్చారు. అనంతపురం నగరంలోని పోలీసు ట్రైనింగ్ కాలేజీ మైదానంలో ఈరోజు జరిగిన సబ్ ఇన్స్పెక్టర్ల పాసింగ్ అవుట్ పరేడ్కు రాష్ట డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కలిసి హోంమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 394 మంది ఎస్ఐలు శిక్షణ పూర్తి చేసుకోగా అందులో 97 మంది మహిళలు ఉండటం గర్వకారణమన్నారు. నేరం చేసిన 100 రోజుల్లోగా నేరస్తులకు శిక్ష పడేలా పోలీసులు పనిచేయాలని మంత్రి తెలుపుతూ,
ఈరోజు అనంతపురం పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో సుమారుగా 394 మంది సబ్ ఇన్స్పెక్టర్స్ ఈరోజు పాసింగ్ అవుట్ పెరేడ్కి ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా తమ శిక్షణ పూర్తి చేసుకుని ఈరోజు తమ ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. డిపార్ట్మెంట్ మొత్తం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. సుమారుగా 394 మందిలో 97 మంది మహిళలు ఉండటం అనేది నిజంగా చాలా గర్వకారణం. నేరాలను అరికట్టాలి అని ఒక కృత నిశ్చయంతో సుమారుగా 1,00,000 సీసీ కెమెరాలని మేము ఇన్స్టాల్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇన్విజిబుల్ పోలీసింగ్ కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తూ డ్రోన్స్ ను కూడా ఏర్పాటు చేసి ప్రతి పోలీస్ స్టేషన్లోనే ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది.
ఎన్డీఏ కూటమి నాయకత్వంలో సూపర్ 6 పథకాలు అన్నీ అమలు చేస్తామని భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు నగరంలోని బంగారుపేటలో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొని అర్హులైన లబ్దిదారులకు పింఛన్ పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్టంలో ప్రతి నెలా 3,000 కోట్ల రూపాయలకు పైగా పింఛన్లు అందజేస్తున్నామన్నారు. అలాగే రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వం పాటుపడుతోందని మంత్రి తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ ప్రజాహితంగా ఉందని బీజేపీ రాష్ట అధ్యక్షురాలు పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. Vijayawada బీజేపీ రాష్ట కార్యాలయంలో బడ్జెట్పై ఆమె నిన్న మాట్లాడుతూ బడ్జెట్లో విద్య, వైద్యం, పంచాయతీరాజ్ శాఖలకు ప్రాధాన్యత ఇచ్చారని, బీజేపీ శాసనసభ్యులు బడ్జెట్ చర్చల్లో పాల్గొని ప్రజా సమస్యలను వినిపిస్తారని ఆమె తెలుపుతూ,
కేంద్రం అందించేటువంటి సహకారం ఏదైతే ఉందో, అదేవిధంగా కేంద్రం నుండి ఆంధ్ర రాష్ట్రానికి అందించినటువంటి నిధులు బడ్జెట్ మాధ్యమంగా వాటన్నిటినీ అందిపుచ్చుకుంటూ ఒక ప్రజాహిత బడ్జెట్ ని ప్రవేశపెట్టారని చెప్పి మనం అందరం కూడా భావించవచ్చు. బడ్జెట్ మీద జరిగేటువంటి చర్చలు ఖచ్చితంగా వారు వారి వాణిని వినిపిస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క మనోభావం కూడా వారి మాధ్యమంగా మేము తెలియజేయడం జరుగుతుంది.
రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు రాష్ట్రంలో ఈ రోజు నుంచి నూతన మోటారు వాహన చట్టం అమల్లోకి రానుంది. ఈ చట్టంతో జరిమానాలు భారీగా పెరగనున్నాయి. ద్విచక్ర వాహనంపై వెళ్తూ హెల్మెట్ లేకపోతే 1000 రూపాయల జరిమానా, బైక్ వెనుక కూర్చున్న వ్యక్తికి హెల్మెట్ లేకపోయినా 1000 రూపాయల జరిమానా చెల్లించాలి. డ్రైవింగ్ లైసెన్సు లేకపోతే 5000 రూపాయలు జరిమానా, వాహనానికి బీమా లేకుంటే 1000, రెండోసారి దొరికితే 2000, శబ్దం, పొగ కాలుష్యానికి కారణమైతే 2000 నుంచి 4000 రూపాయలు జరిమానా విధిస్తారు. కాబట్టి ప్రజలందరూ తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలను పాటించాలని, అలాగే అన్ని ధృవీకరణ పత్రాలను కలిగి ఉండాల్సిన అవసరం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఈరోజు ప్రారంభమయ్యాయి. పరీక్షలు ఈ రోజు నుంచి ఈ నెల 20వ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరచాలని చంద్రబాబు ఆకాంక్షించారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా పరీక్షలు సజావుగా రాయాలని మంత్రి లోకేష్ కోరారు. వేసవి దృష్ట్యా తమ ఆరోగ్యాన్ని విద్యార్థులు కాపాడుకోవాలని, డీహైడ్రేషన్కు గురికాకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్రాన్ని అభివృద్ది వైపు నడిపించే విధంగా బడ్జెట్ ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయడానికి బడ్జెట్లో నీటిపారుదల శాఖకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చారని ఆయన తెలిపారు. 2027 డిసెంబర్కు పోలవరం పూర్తి చేసి ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు గోదావరి జలాలు ప్రవహించేలా బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయన్నారు. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు హంద్రీనీవాకు పెద్దపీట వేస్తూ నిధుల కేటాయింపులు జరిగాయని ఆయన తెలియజేస్తూ,
ఇరిగేషన్ శాఖకు 18,000 కోట్ల రూపాయలు ఈ రోజు బడ్జెట్ లో నిధులు కేటాయిస్తూ, ఏదైతే పోలవరం రేపు 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేసి ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు ప్రవహించేటువంటి విధంగా ఈ రోజు బడ్జెట్ లో కేటాయింపులు ఎంతో ఆశాజనకంగా, ఏదైతే రాయలసీమకు లైఫ్ లైన్ ఏదైతే ఉందో అటువంటి హంద్రీనీవా కూడా ఈ రోజు 3,240 కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయింపులు జరపడం ద్వారా రాయలసీమను రేపు రతనాల సీమగా మార్చేటువంటి విధంగా బడ్జెట్ లో కేటాయింపులు ఉన్నటువంటి విషయం.
రాష్ట్ర రాజధాని అమరావతి స్వీయ ఆర్థిక ప్రాజెక్టు అని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. అమరావతిలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ అమరావతికి ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి అదనంగా ఖర్చు పెట్టడం లేదని స్పష్టం చేశారు. ఇందుకోసం ప్రపంచ బ్యాంకు, హడ్కో రుణాలు ఇచ్చాయని తెలిపారు. ఇప్పటికే 48,000 కోట్ల రూపాయల మేర పనులకు టెండర్లు పిలిచినట్లు చెప్పారు. ఎమ్మెల్సీ ఎన్నికల నియమావళి ముగియగానే ఈ నెల 10వ తేదీన టెండర్లు తెరుస్తామని మంత్రి వివరించారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ప్రభుత్వం బడ్జెట్లో 820 కోట్ల రూపాయలు కేటాయించిందని రాష్ట స్వచ్ఛాంధ్ర సంస్థ చైర్మన్ కె పట్టాభిరామ్ అన్నారు. విజన్ 2047 కోసం రూపొందించిన 10 సూత్రాలలో స్వచ్ఛాంధ్రకు భాగం కల్పించడం ద్వారా స్వచ్ఛతకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యత ఇచ్చారని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. బడ్జెట్లో కేటాయించిన నిధులను సక్రమంగా వినియోగిస్తామని పట్టాభిరామ్ తెలిపారు. వాతావరణం. రాష్టంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో రాయలసీమ కర్నూలులో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత 37 డిగ్రీల సెంటీగ్రేడ్గా నమోదైంది.
రైతులను ప్రకృతి సాగుకు ప్రోత్సహించి వారికి మెరుగైన మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. భీమవరంలో నిన్న జరిగిన ప్రకృతి సాగుకు ముందస్తు ప్రణాళికపై జిల్లా స్థాయి సమావేశంలో కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ ఎరువులు, పురుగుమందులు వాడని ప్రకృతి వ్యవసాయాన్ని పెంపొందించాలన్నారు. 2024-25 సంవత్సరంలో 13,000 ఎకరాలలో ప్రకృతి పంటల సాగు చేయగా ఈ సంవత్సరం 50,000 ఎకరాల సాగు లక్ష్యంగా ముందస్తు ప్రణాళికలను సిద్దం చేయడం జరిగిందన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో చిన్న, మధ్యతరహా పరిశ్రమలను ప్రోత్సహించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల అధికారులను జాయింట్ కలెక్టర్ కార్తీక్ ఆదేశించారు. నెల్లూరులో ఏర్పాటు చేసిన అధికారుల సమీక్షా సమావేశంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకునేలా యువతకు అవగాహన కల్పించాలన్నారు. జిల్లాలో ఏర్పాటవుతున్న పరిశ్రమలకు సంబంధించి అన్ని అనుమతులను ఆయా శాఖల అధికారులు సత్వరమే మంజూరు చేయాలన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాలో ఈరోజు పర్యటిస్తున్నారు. సైబర్ నేరాలతో పాటు గంజాయి నిర్మూలనను సవాలుగా తీసుకోవాలని హోంమంత్రి వంగలపూడి అనిత పోలీసులకు పిలుపునిచ్చారు. ఎన్డీఏ కూటమి నాయకత్వంలో సూపర్ 6 పథకాలు అన్నీ అమలు చేస్తామని భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ ప్రజాహితంగా ఉందని బీజేపీ రాష్ట అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. రాష్ట సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు రాష్టంలో ఈ రోజు నుంచి నూతన మోటారు వాహన చట్టం అమల్లోకి రానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 వింటారు.